ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఆ బాబా గారి దయ వల్ల ప్రతి బాబా భక్తుడు కూడా ఆనందంగా తన జీవితాన్ని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏమంటున్నారో తెలుసా అండి? బిడ్డ, నా చేతిలోని ఒక వేలుని తాకమ్మా, ఒక ముఖ్యమైన విషయం చెబుతాను విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే మీ మనసులో ఏదైతే కోరిక మీరు కోరుకుంటూ ఉన్నారో ఆ కోరికను మనస్ఫూర్తిగా బాబాగారికి చెప్పుకొని బాబాగారి చేతిలో కనిపిస్తున్న ఐదు వేళ్లలో ఒక వేలిని తాకండి. తాకారా అండి? అయితే బాబాగారు తన బిడ్డలను ఉద్దేశించి ఏం చెప్పబోతున్నారో, ఏం చెప్తూ ఉన్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందామండి. బాబాగారు ఏమంటున్నారంటే, మొదటిగా ఎవరైతే చూపుడు వేలును పట్టుకున్నారో ఆ చూపుడు వేలు పట్టుకున్నటువంటి తన బిడ్డలను ఉద్దేశించి బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. బిడ్డ, నువ్వు నా చేతిలోని చూపుడు వేలును తాకావు. అయితే ఇదే నేను నీకు చెప్పే ముఖ్యమైన విషయం తల్లి, వెంటనే విను. బిడ్డ, ఈ రోజు నుంచి నువ్వు ఏ పని మొదలు పెట్టినా సరే అది విజయవంతంగా పూర్తవుతుందమ్మా. నా చూపుడు వేలు తాకిన నువ్వు నిన్ను నమ్మిన వారందరికీ కూడా ఒక మంచి దారి చూపిస్తావు తల్లి. అందరికీ ఆదర్శప్రాయంగా నిలబడబోతున్నావు. అందరికీ, ప్రతి ఒక్కరికి, నీ చుట్టూ తిరిగే ప్రతి ఒక్కరికి కూడా నువ్వు ఆదర్శంగా నిలుస్తావు. అది ఎవ్వరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే తథ్యంగా జరుగుతుంది బిడ్డ. ఇది నీ బాబా వాక్కమ్మ. ఈ వేలు తాకిన నీకు రావాల్సిన ధనం ఊహించని విధంగా నీకు చేరబోతోంది తల్లి. ఇది మరొక ముఖ్యమైన విషయం. నువ్వు ఎవరెవరికో డబ్బులు ఇచ్చి ఉన్నా, ఎవరెవరి దగ్గర నుంచో నీకు డబ్బు రావలసి ఉంది. ఆ డబ్బు నువ్వు ఊహించని విధంగా చేరిపోతోంది తల్లి. వారిని అడిగి అడిగి విసుగు చెందిన నీకు ఆ ధన ప్రాప్తి, ఆ ధన లాభం కలగబోతోంది. బాధపడకు తల్లి, అతి త్వరలోనే నీ ధనం నీ దగ్గరకు చేరుతుంది. అవును బిడ్డ, నువ్వు చేయాలని అనుకుంటున్న శుభకార్యం కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తి చేస్తావు. ఇక నీ సమస్యలకు ఒక పరిష్కారం దొరుకుతుందమ్మా. నీ ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం జాగ్రత్త తల్లి. నీ తల్లిదండ్రుల ఆశీర్వాదంతో పాటు ఈ తండ్రి ఆశీర్వాదం కూడా నీకు అందిస్తున్నానమ్మా. నేను చెప్పినట్టు కొంచెం నీ ఆరోగ్యం పైన దృష్టి పెట్టు. పని ఒత్తిడితో, కుటుంబ సమస్యలతో, కుటుంబ బాధ్యతలన్నీ తలకెత్తుకొని నీ ఆరోగ్యాన్ని పెడచెవిన పెడుతున్నావు తల్లి. చాలా నిర్లక్ష్యం చేస్తున్నావమ్మా. కొంచెం నీ ఆరోగ్యం చూసుకో. నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే నీ కుటుంబాన్ని సంతోషంగా నువ్వు చూసుకోగలవు. నువ్వే మూలన పడిపోతే ఎలా తల్లి? అందుకే బిడ్డ, నీ ఆరోగ్యానికి మొదట ప్రాధాన్యతనివ్వు.
ఇక నా చిటికెన వేలు పట్టుకున్న నా తల్లి గురించి చెబుతాను వినమ్మా. బిడ్డ, నీ దాంపత్య జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి నువ్వు ఆనందంగా ఉండే రోజులు మొదలవుతాయి. ఇక నీ పిల్లలు ఉన్నతమైన స్థానంలో నిలబడతారు తల్లి. వారి వలన నీకు, నీ కుటుంబానికి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇప్పుడు నీకున్న మంచితనానికి మరింత విలువ పెరుగుతుందమ్మా. ఈ మాట చెబుతుంటే నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా తల్లి. ఎందుకంటే నీతో పాటు నీ బిడ్డలు కూడా నా బిడ్డలయ్యారు. వారు కూడా నా దారిలోనే నడుస్తూ ఉన్నారు. నా సందేశాలను తూచా తప్పకుండా పాటిస్తూ ఉన్నత శిఖరాలను అధిరోహిస్తూ ఉన్నారు. ఇంతకంటే ఒక తండ్రికి కావలసిందే ఉందమ్మా. అందుకే నా బిడ్డలందరూ, నీ ఇంట్లో ఉన్న నా బిడ్డలందరూ ఒక మంచి స్థాయికి వెళుతున్నారంటే నాకంటే ఆనందించే వాళ్ళు ఇంకెవరుంటారు చెప్పు తల్లి. నీకు మరో శుభవార్త చెప్పనా బిడ్డా? నీ పనిలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయమ్మా. ఇక నువ్వు చేసే తప్పేంటో తెలుసా? ఇతరులను గుడ్డిగా నమ్మడం. అది ఎవరో ఈ పాటికే నీకు అర్థమై ఉండాలి. అర్థమైందా తల్లి? కాబట్టి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండు. నువ్వు చేసే పనిలో నీ ఆదాయం రెట్టింపవుతుందమ్మా. ఇది నీ సాయి వాక్కు, తప్పకుండా జరిగే తీరుతుంది తల్లి. ఇక నా మధ్యన వేలు ఎవరైతే తాకారో ఆ బిడ్డకి నేను చెప్తున్న సందేశం ఏంటో తెలుసా తల్లి? ఈ వేలు తాకిన నా బిడ్డకి అదృష్ట గడియలు మొదలయ్యాయి. నీకు దూరమైన బంధం నీకు దగ్గరవబోతోందమ్మా. నువ్వు ఊహించని విధంగా ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శిస్తావు. నీ మనసులో ఉన్న దిగులు మొత్తం విడిచిపెట్టి నువ్వు అనుకున్న పనిని మొదలుపెట్టే. ఆ పని ద్వారా నువ్వు ఉన్నత స్థాయిలో నిలబడతావు బిడ్డ. గురువారం రోజు నీ చేతిలో ఒక ఐదు మందికి గోధుమ పిండి దానం చెయ్యమ్మా. ఇలా ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో. నీ జీవితంలో నువ్వు ఊహించని మంచి మార్పు రాబోతోంది తల్లి. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉంటాయి. చెప్పాను కదా, నువ్వు ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శిస్తావమ్మా. ఎప్పుడైతే నువ్వు ఆ పుణ్యక్షేత్రాన్ని దర్శిస్తావో ఆ తదనంతరం నీకు దూరమైన బంధం నీకు దగ్గరైపోతుంది. అవును తల్లి, ఈ తండ్రి మాటపై నమ్మకం ఉంచి ప్రశాంతంగా ఉండు. నువ్వు దర్శించాలనుకుంటున్న పుణ్యక్షేత్రానికి నువ్వు నువ్వుగా వెళ్ళలేకపోయినా పక్కవారు రమ్మన్నా సరే మారు మాట్లాడకుండా వెళ్ళి దర్శనం చేసుకుని రా తల్లి. ఎందుకంటే అది ఆ భగవంతుని దగ్గర నుంచి నీకు వస్తున్న పిలుపు. తప్పకుండా ఆ భగవంతుని దర్శనం అవ్వగానే నీకు దూరమైన బంధం నీకు దగ్గర అవబోతుందని బాబాగారు అంటూ ఉన్నారండి. అలాగే ఎవరైతే ఏ బిడ్డలైతే ఉంగరం వేలును తాకారో వారి గురించి బాబాగారు ఏం చెప్తున్నారో విందాం. బిడ్డా, నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అవకాశం నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తుందమ్మా. వెంటనే నీ ఆనందానికి అవధులు ఉండవు.
ఇప్పుడు నీ మనసులో పడుతున్న బాధకి ఒక మంచి పరిష్కారం దొరుకుతుంది తల్లి. నిన్ను కాదని వెళ్ళిన వారే నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారు. నువ్వు చేసే పనిపై దృష్టి పెట్టు బిడ్డా. త్వరలోనే నువ్వు బంగారం కొనబోతున్నావమ్మా. అవును తల్లి, నువ్వు ఎన్నో రోజుల నుంచి కొనాలనుకుని నీ మనసులో దాచుకున్న ఒక బంగారు ఆభరణాన్ని నువ్వు కొనబోతున్నావు. ఇప్పటికీ నీ కోరిక నెరవేరబోతోంది తల్లి. ఇప్పుడు నీకు సంతోషమేగా అమ్మా. ఇక నీ కల కూడా నెరవేరబోతోంది తల్లి. ఎన్నో రోజుల నుంచి నువ్వు ఎదురు చూస్తున్న నీ కల నెరవేరబోతోంది. అయితే నీ ప్రయత్నాన్ని మాత్రం ఆపకు తల్లి, ఎందుకంటే నువ్వు అందులో విజయాన్ని సాధించబోతున్నావు. ఎవరో చెప్పిన మాటలు విని నీ ప్రయత్నాన్ని ఆపుకోకు. అతి త్వరలోనే నువ్వు అందులో విజయం సాధించి తీరుతావు బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇక బాబాగారి బ్రొటనవేలుని ఏ బిడ్డలైతే తాకారో వారి గురించి బాబాగారు ఏం చెప్తున్నారో విందామా? బిడ్డ, నువ్వు రోజూ చేసే పనులలో కాస్త జాగ్రత్తగా ఉండమ్మా. నువ్వు నమ్మిన మిత్రుని ద్వారా నీ జీవితానికి సంబంధించిన ఒక మంచి సలహా పొందుతావు. నువ్వు నలుగురికి ఆదర్శంగా నిలబడతావు తల్లి. నువ్వు చేసే పనిలో విజయాన్ని సాధిస్తావు. నీ బంధువుల మధ్యలో నీకు మంచి గుర్తింపు వస్తుంది. ఎవరైతే ఇప్పటి వరకు నిన్ను కించపరుస్తూ వచ్చారో వారే నీ ముందు తలదించుకునే పరిస్థితి వస్తుందమ్మా. అవును బిడ్డ, నువ్వు ఊహించని వ్యక్తి ద్వారా ధనప్రాప్తి కూడా నీకు కలగబోతోంది. బిడ్డ, నీకు మరొక ముఖ్యమైన విషయం, ఇది నువ్వు చాలా సంతోషిస్తావు. ఈ మాట వింటే ఎగిరి గంతేస్తావు తల్లి. ఏంటి బాబా ఆ వార్త అనుకుంటున్నావా? ఇది నువ్వు నన్ను ఎప్పటి నుంచో అడుగుతున్నటువంటి కోరిక. ఆ కోరికే నీ సొంత ఇంటి కల. అతి త్వరలోనే నువ్వు ఒక ఇల్లు కొంటావమ్మా. నీ సొంత ఇంటి కల నెరవేరబోతోంది తల్లి. ధైర్యంగా ఉండు. ఇది నీ సాయి సత్యవాక్కు, తప్పక జరిగే తీరుతుంది. నీ కుటుంబంతో సహా నా దర్శనానికి ప్రతిరోజు వస్తూ ఉండమ్మా. నా సందేశాలు ఎక్కడ వినపడినా విను. నా సచ్చరిత్రను ప్రతిరోజు ఒక్క వాక్యమైనా చదవటానికి ప్రయత్నం చేయి. ఇవి మీ జీవితాన్నే మార్చేస్తాయి తల్లి. ఈ తండ్రి ఆశీస్సులు కూడా మీకు ఎప్పుడూ ఉండేలా చేస్తాయి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారి సందేశం ఎంత అద్భుతంగా ఉందో కదా. ప్రతిరోజు బాబాగారి సందేశాలు వింటూ ఉన్నా, బాబాగారి సన్నిధికి చేరుకున్నా సరే, ఒక వసంతకాలంలో ఒక చిన్న పిల్లలకి ఎలాంటి అనుభూతి కలుగుతుందో అలాంటి అనుభూతి ప్రతి ఒక్కరికి కలుగుతుంది. అలా బాబాగారి నామాన్ని పారాయణ చేయడం ఎంత పుణ్యమో, బాబాగారిని దర్శించుకోవడం ఎంత పుణ్యమో, అదేవిధంగా మన పక్కన ఉన్న వాళ్ళకి బాబాగారి గొప్పతనాన్ని చెప్పడం కూడా అంతకంటే ఎక్కువ పుణ్యం. మరి ఆ పుణ్యంలో మనం కూడా పాలు పంచుకుందామండి.
నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే, మనం బాబాగారి భక్తులం. మరికొంతమందిని బాబాగారి భక్తులుగా మార్చడం వల్ల వారి జీవితాన్ని ఎంతో ఆనందంగా జీవించడానికి మనం దోహదపడిన వాళ్ళం అవుతాం. మనం సంతోషంగా ఉండడం కాదండి, మన పక్క వాళ్ళు కూడా ఎప్పుడైతే సంతోషంగా ఉండాలని ఎవరైతే అనుకుంటారో వారికి ఆ తండ్రి ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశాన్ని మరికొంతమంది సాయి భక్తులకైతే తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దామండి. అంతవరకు ఓం సాయిరామ్.